Sangareddy district Zaheerabad division Nyalkal mandal. ఈ న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి జస్ట్ మనకు ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన ఏంటంటే ఈ national highway one sixty one B four line sanction road. ఇది ఫోర్ లైన్ హైవే. ఈ హైవే కూడా ఫస్ట్ బిట్టు. ఇంకోటి మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఆ బ్లాక్ టాప్ రోడ్ కూడా ఫస్ట్ బిట్టు. ఈ రెండు సైడ్లో మనకు రెండు రోడ్లు ఉంటాయి. మధ్యలో ఏంటంటే ల్యాండ్ ఉంటుంది మనకు. ఇది ఏదైతే కనిపిస్తుందో మనకు, ఇది మనకు ఓల్డ్ రోడ్. ఇది మనకు విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ మనకు ఓల్డ్ రోడ్. ఈ పక్క నుంచి ఏంటంటే మనకు బైపాస్ వెళ్తుంది. బైపాస్ ఏంటంటే ఫోర్ లైన్ హైవే వెళ్తుంది. ఆ ఫోర్ లైన్ హైవే కూడా ఫస్ట్ బిట్, విలేజ్ రోడ్ కూడా ఫస్ట్ బిట్టు. టూ సైడ్ డామర్ రోడ్ ఉంటుంది. మనకి ఏంటంటే ఇది ట్వంటీ సెవెన్ గుంట ల్యాండ్, సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. విలేజ్కి ఆనుకొని అటాచ్లో ఉంది. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఇది మనకు ఫోర్ లైన్ హైవే. ఇది వర్క్ నడుస్తున్నది. ఈ ఫోర్ లైన్ హైవే ఏంటంటే కంటిన్యూగా ఇక్కడ రెండు పోల్స్ కనిపిస్తున్నాయి. ఆ పక్క నుంచి మనకు హైవే వెళ్తుంది. ఇది ఏంటంటే మనకు ఓల్డ్ రోడ్. ఇక్కడ ఓల్డ్ రోడ్ ఉంటుంది. ఇది ఓల్డ్ రోడ్కి కూడా ల్యాండ్ ఉంటుంది. ఇది ఓల్డ్ రోడ్కి ఇది ల్యాండ్, ఈ హైవే కూడా ల్యాండ్. టూ సైడ్లో మనకి ఏంటంటే ఒక సైడ్లో ఏంటంటే హైవే ఉంటుంది, ఒక సైడ్లో ఏంటంటే మనకు ఓల్డ్ రోడ్ ఓల్డ్ రోడ్ ఉంటుంది. మనకు బైపాస్ విలేజ్ నుంచి వెళ్తుంది కాబట్టి బై బైపాస్కి ల్యాండ్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది. మనకు సెవెంటీ లాక్స్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఈ పక్కన జూమ్ చేసి చూపిస్తే పక్కనే విలేజ్ ఉంది. జస్ట్ విలేజ్కి ఒక ఫిఫ్టీ ఫీట్ డిస్టెన్స్లోనే ఉంటుంది మనకు ఇది ల్యాండ్. ట్వంటీ సెవెన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. సెవెంటీ లాక్స్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మనకు అర్జెంట్ సెల్కున్న ప్రాపర్టీ ఇది. మనకు ఓసీ వాళ్ళ ప్రాపర్టీ. మనకు బ్రాహ్మిన్స్ ఉన్నారు వీళ్ళు. బ్రాహ్మిన్స్ వాళ్ళ ప్రాపర్టీ. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు ఫ్యూచర్లో ప్లాటింగ్ చేసుకోవచ్చు, ఫార్మ్ హౌస్ పర్పస్ చేసుకోవచ్చు, ఫంక్షన్ హాల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు ఫంక్షన్ హాల్ కాకుండా మనకు వేర్ హౌస్లో అలాంటివి కూడా చేసుకోవచ్చు. ఇదైతే హైవే ఉంది, హైవే ఇక్కడ రాబోతుంది బైపాస్. హైవే దగ్గర ఆనుకొని ల్యాండ్ ఉంటుంది మనకు. మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ల్యాండ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి అర్జెంట్ సెల్కున్న ప్రాపర్టీ కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. పక్కన జూమ్ చేసి చూపిస్తే పక్కనే విలేజ్. ఫ్యూచర్లో ఏంటంటే ఇది ఫంక్షన్ హాల్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు వేర్ హౌస్ చేసుకోవచ్చు, మనకు ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు, రిసార్ట్ అలాంటివి కూడా చేసుకుంటే మన రెంట్ పర్పస్ కూడా వెళ్తుంది. Clear title, score, direct farmer. ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తే ఏంటంటే ఇక్కడ హైవే బ్రిడ్జ్ అవుతుంది. ఇక్కడ చిన్నగా కెనాల్ వాటర్ వెళ్ళడానికి బ్రిడ్జ్ అవుతుంది చిన్నగా. ఇక్కడ పక్కన చూస్తుంటే మనకి ఇది రోడ్డు. ఇది జూమ్ చేసి చూపిస్తే మనకు national highway one sixty one B four line highway work నడుస్తున్న వర్క్ ఏరియా. ఇది ల్యాండ్ అటాచ్లో ఉంటుంది.